అబ్బా గులాబ్ ఆసన లేదు కానీ ఇప్పుడు లైలా సినిమాకి వచ్చిన మంచి ఫ్లేగర్స్ ఉన్నాయి ఈడ. ఒక్క ఫ్లేగర్ కాదు, అగో మల్లెతీగ లెక్క ఆకాంక్ష కూడా ఉన్నది, పక్క ఫంటి జర డేంజర్ ఉన్నది. అన్న అయితే తెలుసు కదా, అన్న యాటిట్యూడ్ చూస్తే ఎవ్వరికైనా మ్యాడ్ మ్యాడ్ ఎక్కిపోతుంది అంతే, అట్లుంటుంది మూడు. ఏందన్నా మూడా మూనా, ఫుల్ మూన్ లెక్కనే ఉన్నావు నువ్వు.
ఇచ్చి పాడు సికింద్రాబాద్.
వద్దన్న ఇప్పుడే ఇడవక ఆగు, అడిగినప్పుడు ఇడుతూ, ఎప్పుడు పడితే అప్పుడు ఇడవకే, అడిగినప్పుడు ఇడుతూ.
ఓకే,
అట్లనే నలుగుట్ల నారాయణ కాదు, ఇప్పుడు రామ్ నారాయణ డైరెక్టర్, ఇద్దరికి కాంపిటీషన్ లెక్క కొడుతున్నది మీ ఇద్దరికి.
అదే నేను కూడా కథ చెప్పనీకి వచ్చినప్పుడు నువ్వు ఎంత స్మార్ట్ ఉన్నావు, నాకెందుకు చెప్తున్నావు స్టోరీ అన్న.
ఎవరైనా సొంతంగా మనం అనుకోగానే బాడీ మీద మన మీద మనకు నమ్మకం ఉండదు కదా. ఇప్పటికి ఇంత తెల్లగున్నా కూడా ఇసువకన్నా కూడా ఒక్కొక్కసారి అద్దం ముంగట చూసుకుంటావా ఆయన?
నేను అనుకుంటా
ఇంకా జర్ర కర్రెగా ఉంటే బాగుండనా?
సత్ అంత స్మార్ట్ ఎందుకు లేను అనుకుంటా.
అయితే ఇది నీ లోపట ఉన్న చూడు, అది నీకే ఇయ్యాలనా? కాదు,
నా లోపల ఉన్నది.
నువ్వే ఇయ్యి. లైలకి ఇచ్చినా అని చెప్పి ఇయ్యి.
నా లైలాకా
నా పేరు ఏంటంటే మైలా అని చెప్పు.
నా మీద ఇష్టం అది.
అది నువ్వు లైల లెక్క చేసినావు కదా, అది నేను నీకు డైరెక్ట్ కర్కి ఇస్తే నీకే ఇచ్చినట్టు అవుతుంది. అదే డైరెక్ట్ కర్కి ఇచ్చినామనుకో, అది గేటఫ్లు ఉన్నప్పుడు నీకు ఇస్తాడు.
డన్.
ఎట్లా కుదిరింది అట్లా మరి? ఏందంటానా నువ్వు?
ఈయన నవ్విపించిండు ఫస్ట్ కథ చెప్పనీకి వచ్చి, ఇంకా నేను నవ్విద్దామని డిసైడ్ అయినా జనాలు నాకు చేసి. అండ్ సినిమాలన్నీ సీరియస్ ఫైట్ యాక్షన్ అయినాయి కదా, ఒకసారి ఒక కలర్ఫుల్ ఫుల్గా నవ్విపించే సినిమా చేద్దామని డిసైడ్ అయిన ఉండే. నేను నవ్విపిస్తే ఎట్లుంటుందో ఒకసారి కంప్లీట్గా డిసైడ్ అయ్యి అన్నది ఈ సినిమాతో డిసైడ్ అయిన ఉండే.
కానీ ఎవరైనా కూడా ఒకటి అంటే ఇట్లా గేట్ ఆఫ్ అనగానే అమ్మో అందులో నా కుతికే సప్పుడు ఏరే అవుతుంది, ఇట్లా అయిపోతుంది అనే అనుమానం కొట్టలేదా?
నాకెందుకో నేను కత్తిలా ఉంటానని నాకెందుకో ఫీలింగ్ ఉండే.
ఉన్నవి అందుకే కోసుకపోతున్నావు ఏడబడితే అందరి గుండెల్ని కోసుకపోతున్నావు.
అవును,
ఇక్కడ కాదు, జై బాలయ్య అన్న కూడా నీ పేరే తలుస్తాడు, మళ్ళీ ఇక్కడ మెగాస్టార్ సార్ అన్న కూడా నీ పేరే. ఇట్లా చేస్తావు అట్లా ఏమన్నా తాయితలు కట్టుకొని పోతావా? ముందే పోయేటప్పుడు ఒక జపం.
అదంతా ఏం లే, అందరూ ఇండస్ట్రీ అంతా నాకు తెలిసి అందరూ ఇప్పుడు ఎనీ ఫీల్డ్ ఒక దాన్ని ఏమంటారు యూనిటీ ఉంటుంది కదా. నాకు తెలిసి మన తెలుగు ఇండస్ట్రీలో we are blessed with that unity.
ఎనీ డే లాస్ట్కి వస్తే it's all love toward cinema, cinema మీద ఉన్న ప్రేమ. ఇప్పుడు నేను చిరంజీవి గారికి నా ట్రైలర్ చూపించినా కూడా he felt happy about, అంటే ఒక యాక్టర్ వచ్చి ప్రయత్నం చేసి చేస్తుంటే మనలో ఉన్న ఆర్టిస్ట్ ఒక ఫీల్ అవుతారు. సో చిరంజీవి గారి లోపల ఉన్న ఆర్టిస్ట్ అప్రిషియేట్ చేసారు నన్ను, అంటే చాలా బాగుంది చూడండి కదా ఇలా అని కూడా. So I think it's all love towards cinema end of the day.
అడుగుతున్నారు గాను నిన్న మొన్న ఇంటర్వ్యూలకు పోతే అందులోకి గేట్లకు పోయినావు లేకుంటే కాంపౌండ్లోకి పోయినావు అంటే నాకు కాంపౌండ్ అంటే అది గుర్తుకు రాలేదు.
కాంపౌండ్లకి
ఆ కాంపౌండ్ వీళ్ళంతా కలిసి కాంపౌండ్లకి ఎందుకు పోతారు, ఏమన్నా రెస్టారెంట్ బార్ల కన్నా పోతారు కానీ వీళ్ళు కాంపౌండ్లకి ఎందుకు పోయారని నాకు డౌట్ కొట్టింది.
మనం కళ్ళు కాంపౌండ్కి వెళ్ళిపోయినామా?
అంటే గోల్నాక సైడ్ ఉంటాం కదా మనం.
అదే అదే అదే.
ఇదేంటే సికింద్రాబాద్ డైలాగ్ కొట్టినోడు
ఇచ్చి పాడు సికింద్రాబాద్.
ఇచ్చి ఫాడ్ సికింద్రాబాద్.
అవును.
అది అంటే ఆడ పోయి చూస్తుంటావు మెల్లగా మాస్క్ పెట్టుకొని ఏమన్నా షా హోటల్ కాడ ఆడి తింటుంటావా?
ఏంటిది? నేను వచ్చిందే ఆడికెళ్ళి.
అంటే మళ్ళీ ఇప్పుడు రావాలి కదా.
నేను తిరగని ఇరానీ కేఫ్ లేదు, నేను చూడని చారు పొద్దున్న 4ంటికి పాయ ఏడేడో దొరుకుతుంది, ఇరానీ చాయ్ ఏడా బాగుంటుంది,
ఉద్దర పెడుతుంటివా అప్పుడు?
ఉద్దర పెడుతుంటాం. ఇన్ఫ్యాక్ట్ మాకు ఉద్దర షాప్లో ఒకళ్ళ దగ్గర ఫుల్ అయితే ఇంకొకళ్ళ దగ్గర అందరిది కలిపి ఒక సంవత్సరంలో ఒక టైం వస్తుంది, అప్పుడే క్లియర్ అవుతుండే.
అచ్చా అచ్చా అచ్చా.
ముఖాలు చూపించుకుని కూడా సిగ్గు అవుతుండే అప్పుడప్పుడు ఉద్దర పెట్టిన దుకాణంలోకి పోయి. కానీ అంటే పోతే ఇంకా ఆమె వచ్చిర్రా అని చెప్పి మంచిగా మళ్ళీ టిఫిన్ పెట్టి పంపిస్తుండే. పెయింట్ కాలనీలో ఒక ఆంటీ ఉంటుండే, అది తెలిసి ఆమె ఖుషి అవుతుంది ఇప్పుడు.
ఇప్పుడు డైరెక్టర్ రామనారాయణ అన్న పెద్దగా సినిమాలు ఏం తీయలేడు, అది కూడా బట్టల ఏందది బట్టల రామస్వామి.
బట్టల రామస్వామి.
ఈసారి కూడా బట్టలు వేసి చేంజ్ చేసినాం, ఆయనకు బటర్ఫ్లైని చేసినాం. చూస్తే బుగ్గల జాకెట్ ఇట్లా లేస్తుంటే అబ్బా అవులవు చెప్పబుద్ధి అవుతుందంటే అవులవు కాదు అభిమాన సింగ్ అన్న అయితే మొత్తం ఆనే పడిపోయింది. ఇంట్లో పోయి చెప్పేసిండు పెళ్లి చేసుకుంటా అంటాని, పెళ్లి చేసుకుంటా అంటుండా
ట్రైలర్లో చూసినంత వరకు చెప్పేసిండు అని చెప్పి.
शादी करते क्या आप लैला से पूछ रहा हूँ ना।
అంటున్నాడు కదా.
हाँ, फुल तैयारी रहता शादी का। आपको भी इनवाइट किया है, आइए।
अच्छा, मुंबई में ऐसा आदमी कभी लगे आपकी?
हाँ लगा ना।
हाँ,
हाँ, बॉम्बे में तो ऐसे ही चलता है सब।
अभी चल रहे हैं, ब्रेकअप हो गया?
हो गया ब्रेकअप। हाँ, वो तो जैसे ही लैला लाइफ में आई सब ब्रेकअप हो गया।
अच्छा, स्पोर्टिव है सर।
हाँ,
हाँ नहीं सर, आपका फुल फॉर्म ये सिंह है ना, अभिमन्यम सिंह।
पूरा फुल। हाँ, सिंह सिंह या।
हाँ, सिंह बोले, अभिमन्यु बोले तो क्यों ऐसा लगाया, भगवान का ऐसा नाम रहते ना।
हाँ हाँ, सिंह मतलब शेर ना।
हाँ, How Singh शेर है।
हाँ, तो शेर तो माता की सवारी होती है।
हाँ, अच्छा अच्छा अच्छा।
हाँ।
अच्छा, आप बिहार से आए ना सर?
हाँ, बिहार से आया।
क्या क्या लाए वहाँ से इधर?
सब कुछ ले आया, ये आंख ले आया, ये चेहरा ले आया, ये दांत, ये हाथ, ये पैर वैर सब वहीं का है।
हाँ, इधर भी है वो ज़रूरत नहीं।
हाँ तो अच्छा है ना, <laughs> आपका भी अच्छा है।
हाँ, तकलीफ पड़े तो पूछते, मगर वो नहीं है। ये फिल्म के बारे नहीं सर जी, फिल्म के बारे में अभी वो इधर लोकल का चल रहा है ना, आपका कुछ एटीट्यूड इसमें लगाया?
कोई तकलीफ पड़े तो मुझसे पूछिएगा जरूर, मैं आपके काम आऊंगा। नहीं बहुत, मैं तो स्टार्ट में जब राम मेरे पास आए और ये स्टोरी नरेट करने लगे तो मैं स्टोरी तो सुन रहा था, पर मैं राम का फेस ही देखे जा रहा था, because Ram इतना खुश था ये स्टोरी नरेट करते हुए, और हर सीन वो जैसे कर रहा था जैसे कि वो इसके दिमाग में सब कुछ छपा हुआ है।
हम्म
और इसने मुझे पूरी फिल्म वहाँ दिखा दी।
हम्म
मैं बहुत एक्साइटेड हो गया, because at the end of the day मैं डायरेक्टर के कन्विक्शन पे ही चलता हूँ, और राम का इतना सॉलिड कन्विक्शन था इस फिल्म को लेके।
हम्म
हालांकि फिल्म देखी जाए तो वैसा एकदम फार्मूला फिल्म नहीं है, थोड़ा सा रिस्की भी था जिस तरह का हम लोग स्टोरी लाइन ट्राई कर रहे हैं। विश्वक का जो इमेज चेंज है, मैं भी एक खतरनाक इंटेंस से अचानक कॉमेडी के अवतार में, तो काफ़ी कुछ चैलेंजिंग था ही। मगर जैसे ही ऑन बोर्ड हम लोग आए, विश्वक मिला और सब कुछ इतना ईजी गोइंग हुआ। एक और बहुत अजीब सी बात मैंने इस फिल्म के बारे में नोटिस की कि फर्स्ट डे जो भी एक्टर 2 दिन के लिए भी आया उसने बोला कि सर क्या फिल्म बन रही है, फिल्म सुपर हिट है। तो वो एक पूरा पॉजिटिविटी, पूरा पॉजिटिव वाइब्स फर्स्ट डे से गैदर होती चली गई इस फिल्म के लिए, which is I think is a wonderful thing.
ये टीम वर्क है ना, क्या ये शाइन स्क्रीन है ना, ये अभी पहले फिल्म है ना आपका?
Team work.
అంటే నీకు తెలుగులో అడగాలి అందులోకెళ్ళి. మీకైతే ఫస్ట్ సినిమానే కదా ఇంట్లో.
షైన్లో ఫస్ట్
అంటే ఎక్కువ ఫస్ట్ నువ్వే బోనే కొట్టుకున్నావు కదా, నీకు నువ్వే పైసలు పెట్టుకున్నావు కానీ ఫస్ట్.
ఏంటిది ఏది ఫస్ట్ ఫలక్నామాగా అప్పుడు మనం పెట్టినాం.
అంటే చాలామంది మన సిద్ధన్న కూడా అంతేగానే, ఈ అమ్మ మన కథ మనం రాసుకొని మనమే అట్లా ఫురు ఫైనల్ మీ ఇద్దరు కనిపిస్తారే, ఏక్ మినార్ దో మినార్ లెక్క.
అవును అవును
హైదరాబాద్లోకి వెళ్ళి మినార్ అసలు ఒక కప్పు సాసర్ పట్టుకొని చాలా అయ్యి ఇలా చాలా బాజీ లెక్కలు చేసుకుంటా మంచిగా పోరగాలను మ్యాడ్ చేసేసారు.
అవును అవును
అంటే మజాక్ కాదు, జర తక్కువ టైంలోనే ఇదంతా ఫట్ట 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 వెళ్ళిపోయింది.
అవును.
మళ్ళా మతికొస్తాయా పాత దినాలు?
వస్తాయి వద్దురా అంటే వెళ్ళిపోతుంటా అప్పుడప్పుడు. మిడ్ నైట్ మళ్ళీ షాదాబ్ గాడికి ఆడ నీలోఫర్ కాడ చాయ్ తాగనీకి ఒకసారి పోతే మొన్న లొల్లి లొల్లి అయిపోయింది. అంటే ఏదో పోయి పోయి వెళ్ళిపోవాలని ఉంటుంది. నాకు ఇష్టం. నేను ఎందుకంటే నేను ఆ గల్లీ గల్లీలో తిరిగి పెరిగిన హైదరాబాద్లో.
ఒకరు వచ్చి నన్ను గుర్తుపడతారు సుర్రా అని వచ్చి ఇట్లా గెలుకుతారా?
అంత లేదు, పోగానే అటాకే ఉంటుంది కదా ఇంకా మొత్తం. అందులో ఆడు దిక్కంతా ఫలక్నుమా దాస్ ఇంకా ఎక్కువ ఎక్కేసిన ఏరియా అదంతా. సో ఉంటుంది పోవాలని వెళ్తుంటా మధ్యలో మధ్యలో.
అందరు అనుకుంటారే నువ్వు ఇది అశోకవనంలా అర్జున కళ్యాణం ఇట్లా ఒకటొక్కటిగా మళ్ళా ఫాగలు, ఇప్పుడు మళ్ళీ ఏకదంలా ఇది అయిపోయింది.
గామి ఉండే మధ్యలో మా గామి,
అసలు ఆయన ఏమంటారు, ఒక క్యారెక్టరే కాదు జెండరే చేంజ్ చేసిండు ఇప్పుడు. అంటే అది పెద్ద సాహసమేనే చెప్పాలి. అదొక్కటైతే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. 10 నిమిషాలు 5 నిమిషాలే ఉంటారు ఎవరైనా. మరి మొత్తం ఉంటావా సినిమాలో?
సినిమా సగం సోను సగం Laila, like directly 50-50. Pre interval నుండి సినిమా అయిపోయేదాకా లైలా.
సోను మోడల్, సోను మోడల్ ఒక డైలాగ్ ఇటువే, ఛాతీ చపాతి.
చెప్పినా
అది లైలా, అది
అది లైలా. అది
సారీ.
సోను మోడల్ అంటే గజ్జలు వలుగుతాయి, గవ్వలు అదురుతాయి.
ఈ లైలాది ఛాతీ తలగంగానే అంటారు చూడు,
నీ ఛాతీ చూస్తే నా ఛాతీ చపాతీ అయింది.
వాయమ్మో ఛాతీలో పెద్ద కథనే ఉన్నది నాయన, అది చూసి అవులే.
మీకు కూడా నవ్వి నవ్వి ఛాతీ చపాతీ కావాలని అది మా ఇంటెన్షన్ అది.
అయితే ఈయన కూడా ఉన్నారు కదా పోలీస్ క్యారెక్టర్,
పృథ్వీ సార్
పెళ్లి సందడి
చాలా దినాల తర్వాత ఆయనను కూడా కలిసి, అంటే ఆయనను ఎందుకు పెట్టాలనిపించింది మరి?
డిఫరెంట్గా ఉంటుంది క్యారెక్టర్ కదా, పోలీస్ క్యారెక్టర్ ఒకటి ఆయన చేసింది.
ఆయన ఎందుకు మాకు బేసిక్గా ఫ్రెష్గా కనిపించాలి సినిమా అనిపించింది. ఇప్పుడు అభిమన్యు గారు కూడా అసలు టిపికల్గా నాకు సెట్లో చూస్తే కూడా భయం అవుతుండే. But when I started talking to him I understood how fragile and how చాలా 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 like I have very few close friends in industry and he is like one of my well wisher and like brother. మేము ఫుల్ క్లోజ్ అయిపోయిన ఉండే, స్వీట్ హార్ట్ అసలు. అందరు అనుకుంటారు మన.